నమస్తే, మీరు చూస్తున్న telugu tv మన ఊరి వార్తలు, మన ఊరి విశేషాలు.
కొత్తకోట మండలం నిర్వేన్ గ్రామ సర్పంచ్ విశ్వనాథంను చెప్పలేని భాషలో దుర్భాషలాడిన దేవరకద్ర ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డిపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర బీసీ సంఘం ఆధ్వర్యంలో గురువారం నల్ల బ్యాడ్జీలు ధరించి వనపర్తి కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషకు వినతిపత్రం అందజేసి మాట్లాడారు.
ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి బీసీ సర్పంచ్పై చెప్పుకోలేని పదాలతో బూతులు తిట్టి నిండు సభలో తీవ్రంగా అవమానించిన సంఘటనపై ఇవాళ బీసీ సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేపట్టడమైనది. ఈ యొక్క కార్యక్రమం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మరి ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి సర్పంచ్ రోడ్డు అడిగితే ఆ విధంగా చిందులేయడం ఎంతవరకు సమంజసమో ఈరోజు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి పైన ఉంది. నిన్న మేము వెళ్ళామండి, పాలెం నుంచి నిర్వహణ వెళ్ళే ఒక దారి ఉంది, ఒకటే రోడ్డు, చెరువు కట్ట మొత్తం గండి పడ్డది, 15 రోజులు అవుతుంది, ఎవడు పట్టించుకోడు. ఎవరన్నా కాన్పులకు వెళ్తే ఏం కావాలి, పిల్లలు వృద్ధులు మొదలే కరోనా కాలం, ఏమైనా సీరియస్ అయితే ఎవరు ఆయన ఇంటి కొరకు అడిగిండా? అదే నీవు శాసనసభలో నీ ఫామ్ హౌస్ గౌరీదేవపల్లి గురించి రోడ్డు అడిగినావు అసెంబ్లీలో, కొంచెమైనా సిగ్గు ఉండాలి. ఈయన ఏం అడిగిండు? ఆయన ఊరి కోసం అడిగి నీలాగా సొంత దగ్గర అడగలే, దానికి అందరి ముందు తిడతావా? అంటే ఓట్లు వేసుకున్న నీవు ఈయన ప్రజాప్రతినిధి, ఈయన పార్టీ సింబల్ మీద నీలాగా గెలవలే, ఇండిపెండెంట్గా స్వచ్ఛందంగా గెలిచిండు. నీవు పార్టీ గుర్తు మీద గెలిచినావు. నీ కేసీఆర్ ఇష్టం ఉన్నది తిడితే నీవు వర్తమే గులాంగిరి చేయి, మాకు అభ్యంతరం లేదు. కానీ నీవు తిడితే గులాంగిరి చేయనికే ఈరోజు బీసీలు సిద్ధంగా లేరు. ఈరోజు దేవరకద్ర నియోజకవర్గంలో బీసీల పైన అడుగడుగుని ఈరోజు అణచివేత కానీ దాడులు కానీ అధికమయ్యాయి. గతంలో చూసుకుంటే ముచ్చింతలు అట్లే ఒక బీసీ వర్గం చెందిన పిల్లానికి గుండు కొట్టించి అవమానించిరి, మద్దూరులో ఒక పిల్లాన్ని చంపిరి, తర్వాత ఈ యొక్క డోకూరులో అట్లే చంపిరి, హత్య చేసిరి, మొన్నటికి మొన్న అడ్డాకల్లా ఒక మహిళ పైన దాడి చేసిరి. ఈరోజు టీఆర్ఎస్ పార్టీలు తెలంగాణ రాష్ట్ర సమితి కాదు, తెలంగాణ రౌడీల సమితిగా ఈరోజు తయారయ్యి ఈరోజు ప్రజలను ఇబ్బంది గురి చేస్తూ ఉంది. కాబట్టి దేవరకద్ర ఎమ్మెల్యే కొంచెం నోరు అదుపులో పెట్టుకో. నేనని అంటున్నావు, నువ్వేం పొగరెక్కింది అంటున్నావు కదా బిడ్డ ఎమ్మెల్యే, నీ పొగరు దించే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. నీవు కొంచెం అన్ని గుర్తుపెట్టుకొని మాట్లాడుతూనే ఈరోజు నువ్వు నియోజకవర్గంలో తిరగగలుగుతావు. లేకుంటే ఈరోజు బీసీలంతా కూడా సంఘటితమై నిన్ను తరిమే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. నీ బండారం అంతా కూడా ఈరోజు బయట పెట్టే పరిస్థితి కూడా ఉంది. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈరోజు బీసీల పైన నడుచుకుంటేనే ఈరోజు బాగుంటుంది. అదేవిధంగా లేకుంటే నేను అడిగిందే రాజ్యం అంటే ఇంతకు డెవలప్మెంట్ అంటున్నావు కదా, ఏం డెవలప్మెంట్ చేసినావు? ఇదే దేవరకద్రలో ఒక డిగ్రీ కాలేజీ మంజూరు చేసినావు 7 సంవత్సరాల నుంచి, కొత్త మండలాల ఒక జూనియర్ కాలేజీ తీసుకొచ్చినావా? ఏమనంటే నేను అభివృద్ధి చేసినా ఎవరు చేయాలంటున్నావు? గత పాలకులు కాదా? గత పాలకులు నువ్వే కదా. మీకు ఒక సింపుల్గా అయిపోయింది, గత పాలకులు ఏం చేసిండ్రు మేము చేస్తున్నాం అని. 7 ఏళ్ళకైతుంది ఇంకా గత పాలకులు అని కొంచెం సిగ్గుండాలి కొంచెం కూడా. మరి ఇంత నోరు జారి మాట్లాడితే నీ నాలుక కూడా చీరేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్తా ఉన్నాం. మరి మనం మహబూబ్నగర్ జిల్లాలో కానీ ఏ జిల్లా కలెక్టర్ ఒక సర్పంచ్ హరితహారం చెట్టు పోతే అది సర్పంచ్ సస్పెండ్ చేస్తారు. మళ్ళీ ఒక ఎమ్మెల్యే నిండు సభలో అధికారులు ఉన్నారు, ఎంపీటీఓలు ఉన్నారు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు ముందంటే కూడా ఎమ్మెల్యే మీద చర్య తీసుకునే దమ్ము ఎవరికి లేదా ప్రభుత్వ అధికారులకు అని చెప్పి నేను సూటిగా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఎమ్మెల్యేకు ఒక నీతి, సర్పంచ్లకు ఒక నీతి, కార్యదర్శులకు ఒక నీతి అంటే మాత్రం ఇది కలవదు. బీసీ సర్పంచ్లకు ఏ విధంగా అన్యాయం జరిగిందో దీనిపైన విచారణ జరిపించి.
నా పేరు విశ్వనాథం అండి. నిర్వేన్ గ్రామం, కొత్తకోట మండలం, వనపర్తి జిల్లా సార్ మాది. అయితే ప్రజా సమస్యల పైన అది రోడ్డు కానీ ఇవ్వచ్చు, లేదా పెన్షన్ కానీ ఇవ్వచ్చు, రేషన్ కార్డు కానీ ఇవ్వచ్చు. ప్రజా సమస్యల పైన ఒక ఎమ్మెల్యే గారికి కానివ్వండి, అధికారుల గారికి మేము ప్రజలు వచ్చి మా దగ్గర చెప్పుకుంటారు ప్రతిరోజు. ఆ విషయాన్ని మేము ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది సార్. ఆ సందర్భంలో తను అనవసరంగా ఇష్టం వచ్చినట్లు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ చిత్ర విచిత్రమైన మాటలు మాట్లాడుతూ 200 మంది ఉన్న ఒక సమావేశంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చే సందర్భంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, లబ్ధిదారులు, మీడియా మిత్రులు అందరున్న సందర్భంలో ప్రజల సమక్షంలో ఒక గ్రామ ప్రథమ పౌరుని, ఒక సర్పంచ్ గారిని పట్టుకొని దూషించడం, నానా అనారాని మాటలు అనడం అది భావ్యం కాదు సార్. మీరు ఒక హోదాలో ఉండి, ఒక ఎమ్మెల్యేగా ఒక హోదాలో ఉండి ఒక సర్పంచ్ గారిని తిట్టడం, ఆ వాక్యాలు అనడం భావ్యం కాదు సార్. ఇది మంచి పద్ధతి కాదు. అదే ఒక రెడ్డి కులస్తుడు సర్పంచ్ వ్యక్తి మీ దగ్గరకు వస్తే ఆ వాక్యాలు మీరు అనగలరా? ఒక బీసీని సర్పంచ్ని అయినందుకే మీరు ఈ మాటలు అనడం భావ్యం కాదు సార్. ఇది పద్ధతి కాదు. ఇది మన ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే నిరంకుశ పాలనలో ఉన్నామా, ఇది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఈరోజు నా మనసు చాలా గాయపడింది సార్ మీ వాక్యాలకు. ఎందుకంటే గ్రామ ప్రజలే మొత్తం కలిసి ఒక వ్యక్తి మంచి వ్యక్తి అయితే తనను ఎన్నుకుంటారు, ఒక విజన్ ఉండాలంటారు గ్రామ సర్పంచ్కి. అలాంటిది రాష్ట్రపతికి ఉన్న విజన్ సర్పంచ్కి ఉండాలంటారు. అలాంటిది ఈరోజు ఈ టిఆర్ఎస్ ప్రభుత్వంలో నేను చెప్పదలుచుకున్న సర్పంచులు అనే వాళ్ళు విగ్రహాలుగా తయారు చేశారు సార్. ఏమీ లేదు. ఏ కలెక్టర్ గారికి, డిపిఓ గారికి, ఎంపీడీఓ గారికి, పంచాయతీ కార్యదర్శికి గుమాస్తాలుగా చేశారు సార్ మీరు. మాకు గౌరవం లేదు. ఏ పనులు చేసినా సాగ్రిగేషన్ సెట్లని, క్రిమిటోరియాలని, పల్లె పార్కులని, ట్రాక్టర్లని, కరెంటు బిల్లులని, మిషన్ భగీరథ అని చెప్పి ఒక నల కనెక్షన్ అడిగితే ఇవ్వలేకపోతున్నాం. అంటే ప్రభుత్వం ఈ లెక్కన మాకున్న హక్కులు అనేటివి మొత్తం తీసివేసింది సార్. ఒక సర్పంచ్కి సంబంధించిన హక్కులు కాల రాసిండ్రు సార్. ఈ సందర్భంగా మీకు చెప్పుకోగలుగుతున్నాం. ఇది భావ్యం కాదు సార్, ఇది పద్ధతి కాదు సార్. అందుకనే మేము ఈరోజు ఆయన వ్యాఖ్యలను బట్టి మేము ఈరోజు నిరసన కార్యక్రమం ఒక మెమోరాండం ఇవ్వడం.